నీకు నచ్చినా నాకు నచ్చినా గిఫ్ట్ ఏదీ దొరకలేదు అందుకే ఏ గిఫ్ట్ కొనలేదు సచిన్ సెంచరీ కొట్టినా ఇండియా గెలవనట్టుంది ఇంత తిరిగినా నీ పని అవ్వలేదన్నమాట పని అవ్వడం ఎంతసేపు పర్సులో డబ్బులుంటాయి కదా అవి లేకే అప్పుల వాళ్ల కోసం తిరిగి తిరిగి లేట్ అయింది సరే ఏంటో చెప్పు మా నాన్న నిన్ను చంపాలని చూస్తున్నాడు బాలు వాడి బాందా వాడు నన్నేమీ చేయలేడు ఎందుకంటే హనుమంతుడికి శ్రీరాముడు రక్ష ఈ ప్రేమికుడికి శ్రీరామ నాన్నకి నువ్వంటే ఎందుకింది కక్ష బాలు విలన్ కదా డెప్త్ ఉండాలి ఉంటుంది మరి మనం ఎప్పటికైనా కలిసి బ్రతుకుతామా బాలు తప్పకుండా కదా సరే చిక్కని పాలు మధ్యలో కొన్ని నీళ్లు కలిసి పైచ పడుతుంది అయినా అదే పడకు పోరాడు గెలుస్తావు బయోడేటా అంతా నీకెలా తెలుసు మీ గురించి నాకు వాటంతట అవే తెలుస్తాయి సరే వస్తాను ఈ పాప ఎవరో పెద్ద దేశముద్రలో ఉంది అవును నాకు కూడా అలానే అనిపిస్తోంది స్వాతి మన లవ్ డెఫినెట్ గా సక్సెస్ ఎలా చెప్పగలవు పిల్లలు దేవుడితో సమానం లెక్కన ఆ పాప చెప్పింది నిజమని నా నమ్మకం నమ్మకంతో పాటు కృషి కూడా ఉండాలి బాలు నమ్మకం కోచ్ అయినప్పుడు కుంబ్లీ లాంటి వాడు కూడా సెంచరీ చేస్తాడు పద ఎవరండి మీరు ఏం కావాలి నువ్వే కావాలి ఇది వెళ్ళండి మేము కూడా అమ్మాయిలు అమ్మే వాళ్ళం కాము శివ శివ అమ్మని తలుచుకోవడం తప్ప అమ్మాయిలను తలుచుకోవడం మా ఇంత వంట లేదు బాబు రెండు మారిన విశ్వనాథం నువ్వు రాముడు మంచి టైపే కాని మీ అబ్బాయి కాముడు మంచి టైపు అంటే మా అమ్మాయిలు ఎవరినైనా అల్లరి చేశాడా అవును నీ పోరగాడు మా అమ్మాయి అంటే పడుతున్నాడు ఇప్పటి వరకు నాకు ఈ విషయం తెలియదే ఇప్పుడు తెలిసింది కదా రే నేను రొటీన్ తండ్రిని కాదు రిటైర్ అయిన తండ్రిని వాడు బ్యాంక్ నేను దోచుకోలేదు అమ్మాయి మనసును మాత్రమే దోచుకున్నాడు అదే అంత పెద్ద నేరము కాదు వాడిని శిక్షించాల్సినంత అవసరం కూడా లేదు అంటే నువ్వు కూడా నీ కొడుకున్నావు బే బేఫికర్ గా సపోర్ట్ చేస్తున్నాను బే కొడుక్కి ఉద్యోగం మాత్రమే లేదు మగతనం కావలసినంత ఉంది మీకు చేతనం చేసుకోండి వెళ్ళండి కొడుకు మీరు నన్ను చంపే ముందు మిమ్మల్ని నా కొడుకే చంపేస్తాడ్రా ఎందుకంటే వాడికి నా మీద అంత ప్రేమరా నా దగ్గరే వేషాలు వేద్దాం అనుకున్నారు ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కాదు నేను ఏం అడిగినా చేస్తావు కాదు నువ్వెప్పుడు పిలిచినా వస్తాను నువ్వేం చెప్పినా చేస్తాను థ్యాంక్ యూ అంకు థ్యాంక్ యూ ప్రేమించిన వాళ్ళకి పెళ్లి వాళ్ళు ప్రేమించరు హలో నేను స్వతి బాలుని బాలు ఎలా ఉన్నా ఎలా ఉన్నానా కోలారు నిక్షేపాలాగా నిక్షేపంగా ఉన్నాను బాలు నేను అర్జెంట్ గా చూడాలిరా ప్లీజ్ స్వాతి నాకు కూడా నేను అర్జెంట్ చూడాలని ఉంది అర్జెంట్ గా ఇందిరా పార్క్ వచ్చే కుదరదు బాలు మా నాన్న నన్ను గదిలో పెట్టి బంధించాడు తలుపుల్ని బద్దలు కొట్టుకుని వచ్చే మా నాన్న పేరు బలరాముడు నీకు తెలుసు కదా ఆయన పేరులాగే ఆయన చేసే పనులు కూడా బలంగా ఉంటాయి దేవుడా అసలు ఈ విలందని ఎందుకు పుట్టించావరా స్వాతి ఎలా అయినా కలవాలి కానీ కలవడం ఎలా స్వాతి నువ్విక్కడా బాలు బాగున్నావా తీసుకెళ్ళిపోబాలో ఎందుకంటే నీ కంట్లో నీళ్లు అవును నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు మీ నాన్న నిన్ను రూమ్ లో పెట్టి తాళమేసాను కదా అవును ఎలా వచ్చాను నాకు అర్థం కావట్లేదు బాలు ఎలా వచ్చాను తాళం పగలకొట్టావా లేదు బాలు నాకేం గుర్తురావట్లేదు నువ్వా